హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే లేచి అయితే ఫ్రెష్ అయ్యానండి. ఇల్లు కూడా అయితే మొత్తం క్లీన్ చేశాను. అలాగే లేవగానే పిల్లల కోసం అయితే హీట్ వాటర్ అయితే కాబెట్టాను. వేడి నీళ్ళమ్మా, వేడి నీళ్ళు తాగుతావా? సూపరా? వాడు నీళ్ళు కూడా సూపర్ అంట, ఇట్లా పెడతాడు, సూపర్ అంట. లేదన్నా గ్లాస్ అయితే ఇంకా నీళ్ళు తాగేసి ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తానండి. లేగానే ఈ పని చేస్తా కాబట్టి లేవగా నీళ్ళు కూడా చాలా దప్పిగవుతాయండి. వీడియో అయితే చూస్తూ ఉండండి. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి చిట్టి బొండాలు అయితే చేస్తున్నానండి. మన ఇంట్లో ఉన్న దోశ బ్యాటర్ తోటి అయితే హోటల్ స్టైల్ చిట్టి చిట్టి పునుగులు అయితే వేసుకోవచ్చు. ఎలా చేస్తానో నాతో పాటు మీరు కూడా చూసేయండి. నేనైతే కొంచెం లూజుగా కాకుండా కొంచెం గట్టిగానే పట్టుకున్నానండి. బోండాల కదా, కొంచెం గట్టిగా పట్టుకుంటేనే పిండి అయితే ఎక్కువ పడకుండా ఉంటుంది. నేనైతే మైదా పిండి అలా ఏం తీసుకోవట్లేదండి, కొద్దిగా అయితే బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ అండి, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా అయితే వేసుకుందామండి. జీలకర్ర హెల్త్కి చాలా మంచిది కదా, ఎక్కువ వేసుకున్నా పర్లేదు. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. ఇంకా అంతే. నేనైతే కారం కోసం అయితే మిరపకాయలు కూడా ఏమి వేయటం లేదండి, పిల్లలు తినేవి కదా, మళ్ళీ కారం అంటారనేసి కారం అయితే ఏమీ వేయలేదు. ఇలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చండి. పచ్చెనపప్పు అని అలాంటివి ఏమీ లేవు. ఓన్లీ ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ఇంకా కావాల్సిన వాళ్ళు తినేవాళ్ళు ఉంటే కారం మిరపకాయలు కూడా అయితే ఒక రెండు ఎన్నో అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు పిండిని కలిపి పెట్టుకొని ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకుందాం. అలాగే కొంచెం సోడా ఉప్పు కూడా అయితే వేసుకుందామండి. కొంచెం దీంట్లోకి అయితే సోడా ఉప్పు అయితే కొంచెం 1 ఇంచు, ఇదిగో ఇంత చాలు. మరీ ఎక్కువ వేసుకున్న బోండాలు చాలా ఆయిల్ పీలుస్తాయండి, అసలు ఎగుటు వస్తుంది, తినలేము. ఇంకా దీంట్లోకి అయితే వాటర్ కూడా ఏం పని లేదండి. పిండి అయితే కొంచెం గట్టిగా ఉన్న వాళ్ళు ఈ బియ్యం పిండి కూడా అవసరం లేదండి. ఓన్లీ ఇడ్లీ దోశ పిండితోటే చాలా బాగా వస్తాయి, స్మూత్గా అయితే వస్తాయండి. పెద్ద దీన్ని ఒక అరగంట అయితే నానబెట్టుకుందాం.
బోండాలకైతే కాంబినేషన్ అయితే ఉల్లిపాయ కారం అయితే చేస్తున్నానండి. సింపుల్గా కారం వేసి అయితే చేస్తున్నాను. మిరపకాయలు వేసి కూడా అయితే చేయొచ్చండి. నేను కొంచెమే కదనేసి మామూలు కారం వేసి అయితే చేస్తున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకున్నానండి. అందులోకైతే ఒక టీ స్పూను కారము, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఉల్టాలో మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా అయితే పట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మెత్తగా కూడా పట్టుకుంటారు, నేనైతే ఎప్పుడు అసలు మెత్తగా పట్టాను పచ్చళ్ళు, ఇలా కచ్చా పచ్చాగా పడతాను. ఇప్పుడు దీన్ని అయితే పోపు వేసుకుందామండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని పోపు గింజలు అన్నీ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. వేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చడి అయితే దీంట్లో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఆనియన్ చట్నీ రెడీ. బోండాలు ఆనియన్ చట్నీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ కూడా అయితే వేసుకున్నాను. కాగిందా లేదని అయితే కొంచెం అయితే వేసానండి, కాగింది. ఇంకొంచెం కొంచెం అయితే వేసుకుందాం. చిన్ని కావాలంటే చిన్ని, పెద్దవి కావాలంటే పెద్దవి, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చండి. చిన్ని అయితే త్వరగా కాలుతాయి, పిండి లేకుండా ఉంటుంది. ఇలా వడ్డీ అనుకో కొంచెం లోపల పిండి మిగిలిపోతుంది. సో చిన్ని చిన్ని వేసుకుంటే బాగుంటాయి నా ఒపీనియన్. ఇలానే మొత్తం అయితే వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి, బొండాలు అయితే హీట్ అయ్యాక కాలాక వాటంతట అయ్యి అయితే పైకి లేస్తాయండి. ఇప్పుడైతే వాటిని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసాకైతే ఫస్ట్ అయితే పిల్లలు పెడతానండి. పిల్లలు పెట్టేసి వాళ్ళు స్కూల్ పంపాకైతే మేము నాన్న వెళ్తాం. ఈ మాత్రం కాల్చుకుంటే సరిపోతుందండి. ఇంకా తీసుకుందాం, మరి ఓవర్ హీట్ చేసిన మాడిపోతాయి. చూడండి, రౌండ్గా వచ్చాయి, లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉన్నాయండి. ఇలానే ఉండాలి బోండా అంటే. పిల్లల కోసం అయితే బాక్సులు కూడా అయితే ఇద్దరికి సదిరేసానండి. వాటర్ బాటిల్, స్నాక్స్ కోసం అయితే పుచ్చకాయ పెట్టాను. కొన్ని బోండాలు కూడా కావాలని మా ఫ్రెండ్కి బోండాలు కూడా అయితే పెట్టాను. మా మావాడికి కూడా సేమ్ అంతే, పుచ్చకాయ బోండాలు. కానీ వాడు ఏం తిండు, నా భ్రమ తింటాడనే భ్రమతో నేనైతే పెట్టాను. వాడు తిండు, మళ్ళీ ఇంటికి వచ్చి మధ్యాహ్నం తింటాడు. మా ఫ్రెండ్ తమకు మధ్యాహ్నం అన్నం వద్దంట, బోండాలు పెట్టమనేది, అయినా మధ్యాహ్నం తీసుకెళ్తాను. ఇద్దరినైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టేస్తారండి. ఇంకా పిల్లలైతే ఇద్దరినైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. రోజు మా హస్బెండ్ నేను ఇద్దరం వెళ్ళేవాళ్ళము.
కానీ ఈరోజు అయితే ఒక్కదాన్నే వదిలిపెట్టొచ్చాను. పాపం మా హస్బెండ్ రాత్రి ఇందాకే అండి తెల్లవారుజామున 3 గంటలకు వచ్చాడు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నైట్ వర్క్ చేస్తున్నారు అనేసి, అందుకే ఇంకా తెల్లవారుజామున 3 గంటలకు వచ్చాడు. ఇంక ఇప్పుడే లేపడం ఎందుకనేసి ఒక్కదాన్ని అయితే వదిలిపెట్టొచ్చాను. వాళ్ళేమో నాన్న నా అడుగుతున్నారు, కాసేపు పడుకొని ఇద్దాం అనేసి అయితే పడుకున్నాడు. ఇప్పుడైతే 9, 9:30 అలా అయితే లేపేస్తానండి. 9 అయింది. ఒక గంట పడుకొని మళ్ళీ నిదానంగా పోతాడు సైడ్కి ఆయన. మా రోడ్లు వేసినాకైతే మళ్ళీ ఇద్దరికైతే చేస్తాను బోండాలు. ఇప్పుడు చేసిన వాళ్ళు చల్లారిపోతాయి. మధ్యాహ్నం అయితే ఫుడ్ వచ్చేసి వైట్ రైస్ అలాగే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. బీరకాయ కర్రీలోకి నాకు అప్పడాలంటే ఎందుకో బీరకాయ కర్రీకి అప్పడాలకి నాకు చాలా కాంబినేషన్ చాలా ఇష్టం. బీరకాయ కర్రీకి మా వాడు గవ్వలు గవ్వలు అంటుంటే బయట పోయినట్టు ఎందుకు అనేసి ఇప్పుడే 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 గవ్వలు అయితే వేయించాను. ఇంకా తిని అయిపో, మా వాడిని తీసుకొచ్చాను ఇప్పుడు. నేను మళ్ళా కూర్చుంటే ఎవర్రా మిమ్మల్ని ఊపేదరా?
నువ్వు ఊపురా. నేనే పైన కింద పడతాయో.
కింద పడరు అనుకో ఇద్దరు.
లై లై కింద పడతాయి లై.
అయ్యా స్వామి లే స్వామి, నాన్న టూపు ఊపు, నిన్ను ఊపుతులే నాన్న, నువ్వు నాన్న టూపు
నువ్వు ఊపు. కొంచెంసేపు ఊపు, నేను ఊపుతా మళ్ళీ.
ఫస్ట్ నాన్న ఊపు. మళ్ళా బొమ్మలు ఎత్త బాగుంటుంది పిల్లాడి పాపం. నీళ్ళు చూడు ఎట్ట పోసుకున్నాం సొక్కా మీద. అది ఊరికి లోపలి పెట్టిందే గుడ్డు, ఇంకా లోపల పెడితే అంత టైట్గా ఉంటుందా పైన?
మరి
అది పైన
ఒక్కో దాని మీద ఫ్యాన్లు అవన్నీ ఆలాడుతున్నారు. ఫ్యాన్ ఎట్లా తిరుగుద్ది? ఫ్యానే ఉంది, ఫ్యాన్ కాదు, మంచి మంచి వాటికే వేస్తా. డక్లు ఎన్ని కేజీలు ఉంటాయి చెప్పు? వాటి మీద ఏళ్ళ ఉంటాయి. ఒకటి 40 కేజీలు తట్టుకుంటుంది, 20 కేజీలు.
అలాగే
ఓరే కింద పడితే ఇద్దరు బొక్క పడుతుంది. మేము నవ్వుతుంది మామ.
ఏంటిది నాన్న అది? ఏంటిది అది? పిచ్చు. ఓహో, వాటర్లో ఫిషా? ఏం కలర్ ఇస్తున్నావు? గ్రీన్ కలరా? అమ్మా, నీ పేరేం పేరు? శ్రీకానా? కాదు, శ్రీహాన్ రెడ్డి. శ్రీహాన్ రెడ్డి. అయితే రూమ్ మారాలనుకుంటున్నాం కదండి, ముద్ద రోజు చూస్తూ ఉన్నాము కానీ దొరకటం లేదు. అయితే పగులు పోదామని చెప్పా. పోదామని చెప్పి పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు వచ్చాక సాయంత్రం పోదామన్నాడు. సరే కదా అని ఇప్పుడు సాయంత్రం అయితే మళ్ళీ రూములు చుట్టానికి పోతే ఇంట్లో పనులు లేట్ అవుతుంది అనేసి అంట్లు తోమి కసువులు ఊడ్చి బట్టలు పిండి పైన బట్టలు తెచ్చి బట్టలు పిండటానికి వెళ్ళాను కదా, పిండేసి ఆరేయటానికి అయితే పైకి వెళ్ళాను. పైకి వెళ్తే వచ్చేలోపు డోర్ వేసుకొని పోయినాడు.
నేను పగులంతా రూములు చూద్దామని వెయిట్ చేసి నేనుంటే, నేను మిద్దె పైన బట్టలు ఆరేయటానికి పోతే వచ్చేలోపు డోర్ వేసుకొని వెళ్ళిపోయినాడు. అట్లా ఉంటుంది మా డూడ్ తోటి, రాని చెప్తా. నాకు రూములు అంటే భలే పిచ్చండి. ఇల్లులు కొత్త హౌస్ కానీ చూడటానికి ఏందో అదొక, వాటి మీద నాకు అంత చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. రూములు అంటే ఆడలేని పిచ్చి వస్తుంది. సరే సాయంత్రం పోదామని చెప్తే నేను పొద్దున్న నుంచి వెయిట్ చేస్తే వెయిట్ చేసి వెయిట్ చేస్తే ఇప్పుడు సడన్గా డోర్ వేసుకొని వెళ్ళిపోయిండు. ఫోన్ చేస్తే రూములు చుట్టను వినాలి అని చెప్తున్నాడు. అట్లా ఉంటుంది. ఇప్పుడైతే గ్రీన్ టీ అయితే పెట్టానండి. మా వాడికి కూడా గ్రీన్ టీ కావాలంట. గ్రీన్ టీ తాగుతావా? కాలుతున్నాయో కాలుతున్నాయో. ఎందుకు అట్ట తొక్కేది చిన్నడా? బొమ్మలే బొమ్మలే, తలకాయ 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 బొమ్మలు. మా హస్బెండ్కి అయితే నైట్ అయితే మళ్ళీ గ్రీన్ టీ అయితే పెడుతున్నానండి. గ్రీన్ టీ తాగేసి అయితే పడుకుంటాడు. గ్యాస్ స్టవ్ అయితే అంతా క్లీన్ చేశాను, కబోర్డ్స్ క్లీన్ చేశాను, వాళ్ళంతా క్లీన్ చేశాను, ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. సామాన్లు కూడా అయితే కడిగేసుకున్నాను. టీ గ్రీన్ టీ దాకా అయితే అవి కూడా కడిగేసుకొని కాస్త వాకింగ్కి అయితే వెళ్ళి రావాలండి. నీట్గా ఉంది కదా, చిన్న కిచెన్ అయినా మనం ఎలా పెట్టుకుంటామో అంత నీట్గానే ఉంటుంది. తినేసి అయితే అలా కాసేపు వాకింగ్కి అయితే వచ్చామండి. పిల్లలిద్దరైతే నిద్రపోతున్నారు, డోరేసి అయితే వచ్చాము. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీకు తోచిన కామెంట్ పెట్టేయండి. ఇంకా మీకు ఎలా ఎలా వీడియోలు కావాలో నాకైతే కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా ట్రై చేస్తాను. Take care, bye bye.